CC live ఛానల్కి స్వాగతం. నా పేరు మల్లికార్జున. నెల్లూరు జిల్లా సిపిఎం కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. జిల్లా పద్నాలుగవ మహాసభలు విజయవంతం కావడంతో రైతులకు అభినందనలు తెలిపారు. నెల్లూరు సిపిఎం కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు జనార్దన్, కార్యదర్శి వెంగయ్య, ఉపాధ్యక్షులు శ్రీరాములు, చంద్ర రాజగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మూలి వెంగయ్య, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శిగా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా పద్నాలుగో మహాసభలు నెల్లూరు రూరల్ మండలంలోని ములుముడి గ్రామంలో అమరజీవులు తుళ్ళూరు సుబ్బయ్య, అగ్నిగుండాల నాగూరు సాహిబు, అట్లా నరసయ్య గారి ప్రాంగణంలో జరిగినాయి. ఈ మహాసభకు రాష్ట్ర అధ్యక్షులు వి కృష్ణయ్య గారు, అదే రాష్ట్ర ఉపాధ్యక్షులు సూర్యనారాయణ గారు పాల్గొనడం జరిగింది. మహాసభ అధ్యక్ష వర్గంగా శ్రీరాములు, ఓడూరు వెంకటకృష్ణ, గోప్సాని రమేష్ గారు మరియు సీనియర్ నాయకులు చంద్రరాజగోపాల్ గారు అధ్యక్షవర్గంగా వ్యవహరించి మహాసభ జరిగింది. ఈ మహాసభలో దేశ, రాష్ట్ర, జిల్లాకు సంబంధించిన అనేక రైతాంగ సమస్యలపైన చర్చించుకొని మహాసభలో తీర్మానాలు చేయడం జరిగింది. వాటిల్లో ప్రధానమైన సమస్యలు ఒకటి, గత ఐదు సంవత్సరాల క్రితం నెల్లూరు జిల్లాలో వరప్రసాదంగా ఉన్న సోమశిల ప్రాజెక్టుకు అప్రాను దెబ్బతిన్నది. అది ప్రా ప్రాజెక్టు ఉనికిని కోల్పోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. అయినా కూడా రైతు సంఘం తరపు నుంచి అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినా ఇంతవరకు పూర్తిగా చేయలేదు. అందువల్ల యుద్ధ ప్రాతిపదిక మీద సోమశిల అప్రాణ పనులు వెంటనే పూర్తి చేయాలని, అదే రకంలో పోయినసారి వచ్చిన వరదల్లో పెన్నా నదికి పొర్లు కట్టలు తెగిపోయి చుట్టుపక్కల గ్రామాలు మునకకు గురయ్యి అనేక కోట్ల రూపాయలు ఆస్తులు నష్టాలు జరిగినాయి. దాని దాని కారణంగా ప్రజలకు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అందువలన ఈ పెన్నా పొర్లు కట్టలు పూర్తి చేసి రివిట్మెంట్లు కూడా చేయాలనే రకంలో ఈ మహాసభ తీర్మానాలు చేయడం జరిగింది. అదే రకంగా మెట్ట ప్రాంతానికి సంబంధించి రైతాంగాన్ని ఆదుకునే దానికోసం వెలుగొండ ప్రాజెక్టులో భాగంగా పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్ను, అదే రకంగా సోమశిల ఐలోల్ కెనాల్ పనులను పూర్తి చేసి ఆ ఏరియా రైతాంగాన్ని ఆదుకోవాలనే రకంలో మహాసభ తీర్మానం చేయడం జరిగింది.
హలో,
అదే రకంగా ఈరోజు రైతులు పండించిన పంటలకు మద్దతు ధరలు లేక రైతాంగం పైర్లు పెట్టడం వదిలేసే పరిస్థితి కనిపిస్తుంది.
అయిపోయి వచ్చింది. ఏ అయిపోయి వచ్చింది. సిపిఎంలో ఉన్నా.
అందువలన ఈ ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలకు కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేసి ప్రభుత్వమే పూర్తిగా కొనుగోలు చేయాలనేది ఈరోజు దేశంలో బలవంతపు భూసేకరణగా చేస్తున్నారు.
నా పేరు లేదండి. చిన్న అబ్బాయి ఉన్నాడు. అడుగు.
అటువంటి బలవంతపు భూసేకరణను ఆపేయాలని, ఆ అ- అనివార్యమైన దగ్గర రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం రైతాంగానికి నష్టపరిహారం చెల్లించాలని, రైతాంగానికి తక్షణ అవసరమైన కనీసం యూరియాను సరిగా సప్లై చేయలేకున్నారు. యూరియాను రైతులకు అవసరమైన మేరకు అందించాలని, మండలాల్లో రెవెన్యూ సమస్యలు చాలా సీరియస్గా ఉన్నాయి. అందువల్ల రెవెన్యూ సమస్యల మీద ప్రభుత్వం వెంటనే స్పందించి పనిచేయాలని అనేక రైతాంగ సమస్యల మీద ఈ తి- మహాసభ తీర్మానం చేసింది. ఆ తీర్మానాలకు అనుకూలంగా భవిష్యత్తులో పనిచేసి రైతాంగాన్ని రైతాంగానికి అవసరమైన మేరకు పనిచేయాలని మహాసభ తీర్మానం చేయడం జరిగింది.
పత్రికా విలేకరులకి, ఈ యొక్క నూతన కమిటీని ఎన్నుకున్నటువంటి మా సీనియర్ నాయకులు, వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.
నూతన కమిటీ.
నన్ను నిన్న నెల్లూరు రూరల్ మండలంలో మునుగోడులో జరిగినటువంటి పద్నాలుగవ ఏపీ రైతు సంఘం పద్నాలుగవ మహాసభలో నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మేము ప్రెస్ మీట్ని మన ఇక్కడ రైతు సంఘం ఆఫీసులో ఏర్పాటు చేశాం. దానికి మీరు అందరూ వచ్చిన దానికి ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో రైతుల పట్ల ఏ విధంగా మనం ఉద్యమాలు చేయాలనేది, రైతులకి ఎట్లా సపోర్ట్గా ఉండాలనేది మా పెద్దలందరూ కూడా నిన్న అంత తీర్మానం చేసుకోవడం జరిగింది. ఫస్ట్ విడతగా ఇప్పుడు నాలుగు పోసుకునే టైం దగ్గరికి వచ్చింది. అందరూ నా విత్తనాలకి సిద్ధపడతా ఉన్నారు. నీళ్లు అనేది కూడా ముఖ్యం అవసరం. ఆ నీళ్లు ఇప్పుడు సోమశిలలో ఫుల్గా ఉన్నాయి. అవి ఆ నీళ్లు ఎప్పుడు ఇస్తారో డేట్లు వెంటనే డే డేట్లు చెప్పాలి ప్రభుత్వం, అధికారులు, రాజకీయ నాయకులు కానీ ఒక డేట్ ప్రకటిస్తే దాన్ని బట్టి రైతులు ఇప్పుడు ఎట్లా జరగద్దంటే ఆ కాలువలో నీళ్లు నీళ్లు నీళ్ళు ఇస్తాం, పలా పలానా ఇస్తాం డేట్ ఇస్తే దానికి రైతులు సిద్ధపడతారు విత్తనాల వడ్లకి. అట్లా కాకుండా ఇప్పుడు కాలువ వస్తుందని నాలుగు వచ్చారనుకో తీరా నారాతలు అయిపోయేలా కాలువ కట్టేస్తారు. ఎందుకంటే చివరి ఆయకట్టుకి నీళ్లు అందలేదు, పూడికి తీయాలంటారు. ఆట మిషన్లు పెట్టి కలిపెట్టి నీళ్లు ఎత్తేస్తారు వాళ్ళు బిల్లుల కోసం. అది ఒక తంతు అయిపోయింది. ఏ గవర్నమెంట్ వచ్చినా అది ఏ గవర్నమెంట్ అయినా ఒకటే ఒకే టౌన్లో గుడ్డలు. దాన్ని ఏంటంటే అట్లా కాకుండా ముందు ఒక డేట్ పెట్టి ఆ డేట్ ప్రకారం నీళ్లు ఇవ్వాలనేది మా యొక్క రైతు సంఘం డిమాండు. అదేవిధంగా విత్తనాలు ఒడ్లు కొన్ని కోట్లు విత్తనాలు ఒడ్లు రైతులు నష్టపోతున్నారు, కొన్ని కోట్ల రూపాయలు. మా కాడేమో కేజీ వడ్లు ఇరవై రూపాయలు పదిహేను రూపాయలు కొంటున్నారు. అదే వడ్లు మేము కొనబోయే వాళ్ళకి, రైతులు కొనబోయే వాళ్ళకి యాభై నుంచి అరవై రూపాయలు పెట్టి కేజీ వడ్లు కొనాల్సి వస్తుంది. దీన్ని గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని రైతు రైతులకి సగం రై సగం రేటుకి సబ్సిడీకి విత్తనాలు వడ్లు జిల్లా అధికారులు మొత్తం రైతుల్లోకి వెళ్ళి ఏమి విత్తనాలు పోస్తారనేది ఒక అవగాహన కూడా రైతులకు చెప్పాలని, ఏవి పోసుకుంటే మంచిదనేది, సన్న రకాలు మార్కెట్లో ఏ అమ్ముతారనేది, వీళ్ళు ఏ వేసుకున్నా కూడా కొనేదానికి వచ్చాడికే అందరు సిండికేట్ అయిపోయి ఏ విధంగా రైతుల్ని మోసం చేస్తున్నారనేది రైతులందరూ కూడా ఆందోళనలో ఉన్నారు గ్రామాల్లో. ఇట్లాంటి విత్తనాల సహాయమైన ఈ యొక్క జిల్లా అధికారులు, రాజకీయ నాయకులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ మాట్లాడి రైతులకి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీలో విత్తనాలు అందియాలని, నేను రైతు సంఘం అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను.
Okay sir.